ఓం నమో వెంకటేశాయ. గర్భగుడిలోకి వెళ్లే ముందు గడపకి ఎందుకు నమస్కరిస్తారో తెలుసా? గృహాల వల్లేనో చెక్కతో కాకుండా దేవాలయాల్లో అయితే మాత్రం గడపను రాతితో నిర్మిస్తారట. రాయి పర్వతానికి చెందినది. బద్రుడు అనే ఋషి భద్రం అనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారట. అయితే అవతరించారని పురాణాల్లో చెప్తున్నాయి. భగవంతుడు ఆ భక్తుల కోసం ఆ కొండ మీదే వెలిశాడు. అందుకని ఆ రాళ్ల నుంచి వచ్చిన రాయినే గడపగా మార్చి ఉంచుతారు దేవాలయాల్లో. నిత్యం దేవుణ్ణి దర్శించుకుంటూ ఆ గడపకి నమస్కరించుకో మనం గడపను దాటుతూ వెళ్ళాలి. అట్లాగే అంతటి భక్తుణ్ణి దాటుతున్నందుకు కూడా క్షమించమని మన్నించమని వేడుకోవడమే గడపకు నమస్కరించటం అన్నమాట. దేవాలయాల్లో గడపని తొక్కకుండా దాటి వెళ్ళడం, నమస్కరించి వెళ్ళడం చేయాలి.